ఈరోజు ఏ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినా ఉపాసన గారి శ్రీమంతం వేడుక. శ్రీమంతం వేడుకలో ఒక పెద్ద రాముల వారి బాలరాముడు విగ్రహం తీసుకొచ్చి చిరంజీవి గారికి ఇచ్చారు ఆయన వియ్యంకుడు. ఖచ్చితంగా ఈసారి మాత్రం ఉపాసన గారికి ఇద్దరు కమల పిల్లలు, మగ పిల్లలు పుడతారని అనిపిస్తుందండి నాకు. ఒకళ్ళ సంగతిలో మనం ఇన్వాల్వ్ అయిపోయి మాట్లాడుకోవడం కాదు. ఎందుకంటే చక్కగా వాళ్ళ ఇంట్లో కూడా బోల్డు మంది ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ వంశానికి ఒక వారసుడు కావాలి అని కోరుకుంటున్నారు కాబట్టి దేవుడు చక్కగా బాలరాముడు రూపంలో వాళ్ళ ఇంట్లో తిరిగితే బాగుంటుందని నా అభిప్రాయం. మీరు కూడా మనస్ఫూర్తిగా ఉపాసన గారు, రామ్ చరణ్ గారు వాళ్ళకు ఒక బాబు కావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఏదైనా ఎవరైనా కోరుకున్న ఆశలు నెరవేరాలని కోరుకోవడంలో తప్పులేదు కదండి. వాళ్ళకి ఆశ ఉన్నప్పుడు మన వంతు ప్రయత్నం కూడా మనం చేద్దాం. తదాస్తు దేవతలు ఉంటారు కాబట్టి చక్కగా, తదాస్తు దేవతలు ఉంటారు కాబట్టి చక్కగా వాళ్ళకి మగపిల్లాడు పుట్టాలని కోరుకుందాం. ఓకేనా?